హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు mahabharata యజ్ఞంలో భాగంగా అర్జునుడు ఆవులు మల్లెసే కార్యక్రమం ఇదైతే ఈవినింగ్ అయితే చేశారు. ముందుగా జమ్మి చెట్టును నాటారు, జమ్మి చెట్టుకి పూజించారు. తరువాత అయితే ఇక్కడ పాండవులు ఉన్నారు కదా, ద్రౌపది మాతకైతే మేమైతే హారం వేశాము. ఫస్ట్ పోతులరాజుకైతే వేయమన్నారు, నేనైతే ద్రౌపది మాతకైతే వేశాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ నాటకం అయితే. తర్వాత అయితే ఇక్కడ పోతులరాజును అయితే తెచ్చిపెట్టారు రెడీగా. ఇంకా అయితే ఆవులకైతే ముందుగా పూజించేశారు. మా పెద్దమ్మ, మా మమ్మీ, మా అక్క అందరూ అయితే పూజించేశారు ఆవులకి పసుపు కుంకుమలతో పువ్వులతో ఫస్ట్ ఆవులకైతే పూజించేశారు. చూస్తున్నారు కదా, నేను కూడా ఉన్నాను కుంకుమ పెట్టుకుంటూ. కానీ మా అమ్మమ్మ దగ్గరికి అయితే మొబైల్ ఇచ్చాను. మా అమ్మమ్మ ఎక్కడో మల్లుకొని ఉంటే నేను మళ్ళీ పోయి ఇప్పించుకునేసాను. ఎక్కడ తీస్తుందో ఏమో అమ్మమ్మకు తెలియదు కదా. తరువాత అయితే మా అమ్మ కడ్డీలు తిప్పుతుంది, ఆవులకి పూజిస్తున్నది. తర్వాత మా పెద్దమ్మ అయితే జమ్మి చెట్టు దగ్గర టెంకాయ కొట్టమంటే టెంకాయ కొడుతుంది. నాటకం వేసే వాళ్ళందరూ రెడీ ఇచ్చేశారు. చూస్తున్నారు కదా, జమ్మి చెట్టును అయితే చాలా బాగా పూజించారు. ఈ జమ్మి చెట్టు ప్రత్యేకత ఏమి అంటే, అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు విరాట మహారాజు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆయుధాలన్నింటినీ ఇక్కడ జమ్మి చెట్టులో అయితే దాచిపెట్టేస్తారు. అలానే ఇప్పుడు ఈ నాటకంలో భాగంగా చేస్తున్నారు. చూస్తున్నారు కదా, జమ్మి చెట్టులో భీముడు గద, అర్జునుడిది బాణం, కత్తి అయితే దాచిపెట్టేశారు. తరువాత మా పెద్దమ్మ అయితే ఆవులకైతే హారతి ఇచ్చేస్తుంది. ఇంకా నాటకం వాళ్ళు స్టార్ట్ చేసేస్తున్నారు. చూస్తున్నారు కదా. నేనైతే అర్జునుడు ఆవులు మల్లెసే కార్యక్రమం ఎప్పుడూ చూడలేదు, అందుకే వెళ్ళాను. చాలా బాగా చేశారండి ఈ నాటకం. నేను కూడా తీశాను, మీరు చూస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. ఇంకా స్టార్ట్ అవుతుంది చూడండి ఫ్రెండ్స్.
ఏమయ్యా?
అవునా? ఈ దుర్మార్గుడైన దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కరుడు, వికరుడు అందరూ వచ్చి మమ్మల్ని కొల్లగొట్టుకుని పోతున్నారే, మా గోవులు కొల్లగొట్టుకుని పోతా ఉన్నారే. నిన్ను ఉత్తరానల్లా, నిన్ను అయ్యానల్లా, లేక అమ్మానల్లా?
అయ్యాను బిడ్డ అమ్మని తీసేది. అవునా? నీ బాధ ఏమి?
ఏమిరా పోతా ఉన్నాయా? శ్రీ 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 ఉత్తర కుమారుడు అంటే ఏమనుకుంటున్నావు?
అన్ని శ్రీ ఒకటే కానీ
తన మాత్రమున వలతాడు కట్టిన మగవాడు ఉంటే, రథసారి ఉంటే చాలు, తన మాత్రము నేనే వెళ్తున్నాను.
సరే సరే పోదామా?
నువ్వా ఏంటి వస్తా ఉండవు? ఎట్లా వస్తా? పైన పైన కథ తమంటాడే చూడు చిన్నమ్మ వాడు. ఈ విధంగా వెళ్ళాను. ఏ వెళ్దామని ఉండదా?
రథము
ఈయనేం చేస్తా ఉన్నాడు?
రథము
ఎవరు తెచ్చినారు? ఎవరు తెచ్చినారని ఆడుస్తా ఉన్నావు? మగవాడు ఎట్టెళ్ళాలా? రథసారథి చేసేవాడు, యుద్ధం చేసేవాడు ఎలా వెళ్ళాలా? ఉత్తర నీకముడు రథముతో లేనుండు ఉత్తర నీకిప్పుడు, ఉత్తర నీకిప్పుడు. అలాగా
ఎలా
ఎవరు వచ్చినా రథసారథమును చేయాలంటే
అయ్యా చూడు, ఎవరు వాళ్ళు?
ఇప్పుడు ఊరు
వాళ్ళే దుర్యోధన, కర్ణ, వికర్ణ, భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థామ వాళ్ళే.
ఇంతమంది వాళ్ళేం కంపలు కాదు, పనులు ఎవరికా?
వాళ్ళేయా?
నువ్వు పరిగెత్తకు నాయనా, నిన్ను చూసే కొద్దికి ఏదేదైపో యుద్ధము అందరూ
అయ్యా
అవును.
అందరూ ఎవరు వాళ్ళంతా?
వాళ్ళయ్యా దుర్యోధన కర్ణ వికర్ణ వాళ్ళయ్యా, వాళ్ళయ్యా.
వీళ్ళు ఇంతమంది వాళ్ళమ్మ మీద పోయిందయ్యా. దుర్యోధన కర్ణ దుశ్శాసన
ఏమయ్యా?
మా అమ్మ సాక్షికి నేను రాను. నేను మా అమ్మకు ఒక బిడ్డ. నేను రాను. ఎవరు గోవులా? మా గోవులు. నీకేం పని? నేను మా అమ్మ చిన్నయ్య కొడతా ఉన్నాడా? మా గోవులు మీరు కొడతా ఉన్నాడా?
నువ్వు సారథి చెయ్యి, నేను అర్జునుగా వస్తున్నా, నేను వస్తా యుద్ధం చేసేదానికి.
నేను నువ్వు ఏంటా ఎందుకు కలుపులో పెట్టుకొని చేసినావు? నేను రథం ప్రారంభం చేస్తా ఉంటే ఆ కౌరవులు ముందుగా నాకేస్తే నన్ను చంపేస్తే నువ్వు వెనకాల ఒక రథం దిగేసి పరిగెత్తావని నీ కోరిక.
అయ్యా, యుద్ధం చేసేవాళ్ళు ఎలా కావాలా?
మా దగ్గర తెలుసులే.
ఎలా కావాలా?
హలో హలో
అయ్యా అయ్యా,
ఇదే పేదభూమి చంద్రుడు ఇదే.
ఆ ఉత్తర దిగ్భాగం చూడు మూట, ఆ మూట దిప్పు నీవే.
ఎవరా? నేనా? నీ వల్ల అయితే నువ్వు చూసుకో.
కాదయ్యా,
ఆయన అయితే నాకే ఎవరు యుద్ధం చేసేది? నేనా? నేను రథంలోనే వాడు.
మా గోవులు పోతానయ్యా. ధర్మమే జయము,
ధర్మమే జయమ్మ,
జయము కాదు జయము,
ధర్మమే జయము.
జయము కాదయ్యా, ధర్మమే జయము.
పద్ధతి ధర్మమే జయము.
తిప్పు.
ఉత్తర కుమారా, ఉత్తర కుమారా,
అయ్యా నేను చచ్చిపోయిందా మాలెత్తుకుని చేసి చెప్తాము.
ఏమి
పేద బొగ్గులో పూడ్చి పెట్టేసి యుద్ధానికి పో.
ఏ సచిన ఎవరు మాట్లాడరా?
చచ్చినా మాట్లాడరా?
లోపల మాట్లాడుతున్నారు కదా అడిగి పైకి.
నేను బతుకున్నానయ్యా.
సరే కానీ
అది వదిలిపెట్టు. హలో,
ఏమి ఏంటియా? ఇప్పుడు పోతుందా? ఉత్తర కుమారా, ఏమన్నా
మరి ఎవరో మాట్లాడతాడు వెళ్ళి చచ్చిపోయిన ఎవరు మాట్లాడరు, ప్రాణంలోనే మాట్లాడాలి.
ఎందుకురా బాధ? ఏమొచ్చింది నీకు?
ఇదే నన్ను కలిసిండేది.
కరిసిందా?
నేరుగా పేదల దగ్గరికి వెళ్ళి అదే ఉందా ఆ స్వామి పాలకడ పడదామని చెప్పు, తెచ్చేస్తాను. ఇట్లా ఉన్నారయ్యా, ఉన్నారయ్యా.
ఆమె మీ అత్త.
సరేలేమో మా యొక్క సరేలే, ఇవన్నీ కూడా కానీ అన్ని నమ్మిన ఇరువురికన్నా పెద్దవాడు, ఇరువురికన్నా చిన్నవాడు, పాండవ మధ్యముడు మా మామగారు అర్జునుడు ఎక్కడున్నాడు?
అవునయ్యా. అయ్యా ఏమే
చూడు పిన్నమ్మ పాడుగుల్లోడా పైన పైన పదతనతడే, చూడు పిన్నమ్మ పైన పైన పదతనతడే, చూడు పిన్నమ్మ. ఇది నీవా?
నేనా?
నిన్ను నేను నమ్మ.
పార్థ కిరీటి శతవాహన ధనంజయ దేవతి సౌజాకి జిష్ణు విజయ.
అవి పెద్దవాళ్ళు చదివింది అందరూ ఉన్నారు.
ఆహా, అవునా?
ఈ ఈయన కూడా చదివి ఉన్నారు అప్పుడు. అలా కాదు, మా మామకు 10 నామములే అన్నా కదా, ఈ నామములన్నీ ఏ విధంగా వచ్చాయి?
ఏమి అవదాత పుత్రుడు వలన అర్జునుడు. ఏమి పాల్గొన పలుగు నక్షత్రం వలన పాల్గొనుడు. పార్థ యా
మామ
అయిపోయిందా?
నాన్న ఇంక రేపు అయిపోయిందంట ఇంకా. రా. ఏమో అయిపోయిందంట, మళ్ళీ చేసినారంట. రా సాయి, రా.